మన తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆన్లైన్ తెలుగు సర్వీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన వరాల్ని మరి సంపాదించుకోవాలని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడి మిమ్మల్ని ఆశీర్వదించాలనుకున్న ఆత్మీయ సందేశం దైవ వర్తమానము, దుష్టత్వాన్ని వెళ్ళగ్రక్కుతున్నారా? అయితే జాగ్రత్త. మరి నా పేరు బి విజయవాహిని. నేను వైజాగ్ నుంచి ఈ ఆత్మీయ సందేశం దైవ వర్తమానం ఇవ్వడం జరుగుతుంది. దేవుని దయగల ఉన్నత పిలుపులో ఆయన నామానికి మరి సాక్ష్యంగా మరి ఈ అంశం గురించి ఆలోచించినట్లయితే దుష్టత్వాన్ని వెళ్ళగ్రక్కుతున్నారా? అయితే జాగ్రత్త. క్రైస్తవులైన మనము దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఆయనను కలిగి ఉంటూ ఆయన ద్వారా దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటూ ఆయన ప్రేమను అనుభవించాలనుకుంటే గనక దుష్టత్వాన్ని వెళ్ళగ్రక్కే వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలని, దుష్టత్వాన్ని వెళ్ళగ్రక్కే వారి విషయంలో జాగ్రత్తగా ఉండమని మరి ఈనాటి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ప్రబోధ చేస్తూ ఉన్నారు. మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 2వ వచనం, 3వ అధ్యాయము 2వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ ఛేదన ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఎవరు ఈ దుష్టత్వాన్ని వెళ్ళగ్రక్కుతూ ఉంటారు? దుష్టత్వాన్ని వెళ్ళబుచ్చేవారు, దుష్టత్వాన్ని వెళ్ళగ్రక్కుతూ ఇతన్ని ప్రలోభాలకి గురి చేస్తూ వారిని మానసికంగా కృంగదీసే ప్రయత్నం చేస్తున్నవారు, నిరంతరంగా పని చేస్తూనే ఉన్నవారు, తమ ఇష్టం వచ్చినట్టు నాలుకలు ప్రదర్శిస్తున్నవారు ఎక్కడుంటారు? వారి బతుకులు ఎప్పుడు కూడా చీకట్లోనే ఉంటాయి. వెలుగులోకి వచ్చి ఒక్క మాట వాటి వేటి విషయంలో మాట్లాడుతున్నారు ఆ మాట మాట్లాడడానికి భయపడతా ఉంటారు. వారి బలం అంతా కూడా చీకట్లోనే. వెలుగులో వారు మాట్లాడే మాట్లాడే సాక్ష్యం ఉంటూ ఉండదు. కేవలం మనుషులు ఏ విధంగా బలహీనపరుద్దామని అక్కసుతో మాట్లాడే క్యాండిడేట్స్, అది పురుషులు కానీ స్త్రీలు కానీ, వాళ్ళ బతుకులు ఎప్పుడు కూడా వెనక బతుకులే. చీకట్లో రహస్యంగా తమ ఉద్దేశాన్ని ప్రదర్శించేవారు, తమ ఆలోచనని చీకట్లో రహస్యంగా తెలిపేవారు, ఊరక మాట్లాడేవారు, అనవసరంగా వాగేవారు. కుదురు నదురు లేని జీవితాలు, పిల్లకాయల కన్నా అధ్వానంగా అల్లరి చేష్టలు చేసేవారు. ఆ మనిషి మీతో మాట్లాడిపోయిన పని కట్టుకొని ఆ వ్యక్తి వైనే చూస్తూ వేలెత్తి చూపిస్తూ, ఆ వ్యక్తి మీతో మాట్లాడపోయినా, మీతో ఏ విధమైన స్నేహం లేకపోయినా, ఏ విధమైన సాంగత్యం చేయకపోయినా, ఆ వ్యక్తి జీవితంలో ఎటువంటి అనుభవం లేకపోయినా, ఆ వ్యక్తిని టార్గెట్ చేస్తూ చీకటిలో ముసుగు దొంగల వలె రహస్య ఉద్దేశాల్ని దేవుని అనుమతి లేకుండా దేవునికి విరుద్ధంగా ప్రకటించేవారు అబద్ధ ప్రవక్తలు, దుష్టమైన పనివారు, కుక్కలు.
వారు ఉండేది చీకటిలో, వారి ఉద్దేశాలు చీకటిలో. దొంగల వలె దోచుకునే ప్రయత్నాలు చేసేవారు. ఆ విధంగా మాట్లాడుతూ తమ నాలుకలతో జయిద్దాం, తమ నాలుకలతో సాధిద్దాం అనుకుని ఏది పడితే అది అనవసరంగా మాట్లాడేవారు, ఊరక మాట్లాడేవారు, రెచ్చిపోయి మాట్లాడేవారు. ఇతన్ని రెచ్చగొట్టడానికి పని కట్టుకొని ప్రయత్నం చేసేవారు 24 గంటలు కూడా. ఒక వ్యక్తి తన పని చేసుకుంటున్నప్పుడు, ఒక వ్యక్తి తన జీవితాన్ని జీవించుకుంటున్నప్పుడు ఆ వ్యక్తిని ఏ విధంగా కదుపుదామా, మా అల్లరి చేష్టలతో, మా ఇష్టం వచ్చిన మాటలతో మా వైపు ఎలా తిప్పుకుందామా అని నిరంతరం ప్రయత్నం చేసేటువంటి వారు. దేవుడు అనుమతి లేకుండా, దేవుడు ఆ పని అప్పగించకుండా మేము దేవుని సంబంధంలో, మేము దేవుని మనుషులు, దేవుడు చెప్పమంటే మాటలు పలుకుతున్నాం. దేవుడు మాట్లాడమని చెప్పకుండానే దేవుడు మాట్లాడమని చెప్పాడు, అందుకనే మేము మాట్లాడుతున్నాం అని హేళనగా మాట్లాడేవారు. ఊరికనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. మాట్లాడమని దేవుడు చెప్పకపోయినా సరే అనవసరంగా ఏది పడితే అది నిత్యము వాగుతూ ఉండేవారు. మాట్లాడకుండా ఉండలేరు. అటువంటి వారు ఆ సమయంలో మాట్లాడ అనవసరమైనా సరే నిరంతరం వాగుతూ ఆ మనిషిని ఏ విధంగా కదుపుదామా, ఆ మనిషి పనిని ఏ విధంగా పాడు చేద్దామా, ఏ విధంగా మనిషిని ప్రలోభ పెడదామన్న చీకట్లో ఏది పడితే అది వాగుతూ ఉండేవారు. చీకట్లోనే చచ్చిపోతూ ఉంటారు. వెలుగులో మాట్లాడడానికి ఏ మాత్రం కూడా ధైర్యం చాలని వారు, వెలుగులో వాళ్ళ మాటలకు సాక్ష్యం ఇవ్వలేనటువంటి వారు, మనం దేవుడు పంపారని రుజువు పరచుకోలేని అసమర్థులు, అవివేకులు, తెలివి మారిన వారు, దౌర్భాగ్య బతుకు జీవిస్తున్నవారు, నిత్యము ఇతరులు చూసి పడి ఏడుస్తూ ఉండేవారు, అక్కసుతో మాట్లాడేవారు, ఓర్వలేని తనంతో రెచ్చిపోయేవారు, కుక్కలాగా నిరంతరం మొరుగుతూనే ఉండేవారు చీకట్లో. వీరంతా కూడా దుష్టత్వాన్ని వెళ్ళగ్రక్కేవారు, కుక్కల వలె నిత్యము చీకట్లో మొరుగుతూనే ఉండేవారు. మరి ఇటువంటి పనివారి విషయంలో జాగ్రత్తగా ఉండమని మరి యేసుక్రీస్తు ప్రభువు వారు తండ్రి చిత్తాన్ని అనుసరించి పరిశుద్ధాత్మ ద్వారా మరి బైబిల్లో సత్యమును లిఖించడం జరిగింది, సత్యాన్ని ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు నేను చెప్పిన వారంతా కూడా అబద్ధాన్ని ప్రకటన చేసేటువంటి అబద్ధ ప్రవక్తలు, జీవితాన్ని కొల్లగొట్టడానికి నిరంతరం చూసేటువంటి వారు. ఆ విధంగా మాట్లాడేవారు మీరు మాతో మాట్లాడారని అడిగితే మేము మాట్లాడలేదని వెలుగులో చెప్పేవారు. చీకట్లో ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతారే తప్ప వెలుగులో మీరు మాట్లాడారని ప్రశ్నిస్తే మేమా ఎప్పుడు మాట్లాడాం, మేము మాట్లాడలేదే అని వెలుగులో తప్పించుకుంటూ చీకట్లో తమ ఉద్దేశాన్ని రహస్యంగా బయలుపరిచేటువంటి వారు. దేవుడు అప్పగించకుండా పని చేసేటువంటి వారు. దేవుడు మాట్లాడమని చెప్పకుండా మాట్లాడేవారు. ఏదో అది ఒక పరిశుద్ధాత్మ స్వరముగా తాము పరిశుద్ధులు అన్నట్టు మాట్లాడేవారు. దుష్టమైన పనివారు, చీకటి కుక్కలు. దేవుడు ఎన్నిసార్లు గద్దించిన వారు బుద్ధి మార్చుకోనటువంటి వారు. కుక్కతో ఒక వంకర అన్నట్టు వాటి బుద్ధి ఎప్పుడు కూడా వంకరగానే ఉంటూ ఇతని నిత్యం ప్రలోభ పెట్టడానికి చీకట్లో ఉండి ఏది పడితే అది మాట్లాడుతూ ఆ తమ నాలుకలతో ఏదో జయిందాం, ఏదో పొందుకుందామని చూసేటువంటి దురాశాపరులు, అత్యాసపరులు. అటువంటి వారు దుష్టమైన పనివారు. అటువంటి వారికి దేవుడు చెప్పకుండా మాట్లాడేవారు, చెప్పకుండా చేసేటువంటి వారు వేషధారులు. ఈ లోకపు నటన కలిగి లాభాలు పొందుకోవాలని ఆశించేటువంటి దురాశాపరులు, అత్యాసపరులు. ఆ వ్యక్తులతో బహు జాగ్రత్తగా ఉండమని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నాడు. అటువంటి అసత్యాలకి దూరంగా దేవుని సత్యంలో నిలిచి, దేని వైపే దృష్టి నిలిపి దేవుని కోసమే జీవించమని, తమ పరిశుద్ధత వారి మూలంగా పోగొట్టుకోవద్దని, వారు చెప్పినట్టు చెయ్యకుండా ఉండమని, వారు నడిపించినట్టు వారి కంట్రోల్లో ఉండద్దు అని అటువంటి వారిని పట్టించుకోకుండా కుక్కలు తరిమినట్టు తరిమి కొట్టమని. మరి యేసుక్రీస్తు ప్రభు వారు అలాంటి వారి విషయంలో బహు జాగ్రత్తగా ఉండమని మరి సెలవిస్తూ ఉన్నాడు. అటువంటి వారి చరిత్ర ముగిసిపోయేలా చేయమని, బుద్ధి చెప్పమని, అక్రమంగా విధంగా బతుకుతున్న వారిని దేవునికి అప్పగించమని, ఆయన న్యాయమైన తీర్పుకి అప్పగించి వారి దుష్టమైన పనికి రావలసినటువంటి దుష్ట ఫలితాన్ని వచ్చేలా చేయమని మరి యేసుక్రీస్తు ప్రభు వారి ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచిన పరిశుద్ధులకి మార్గనిర్దేశం చేస్తున్నాడు. వారి బతుకులు శాపకరమైనవని గుర్తు చేస్తున్నాడు. వారి నటనా జీవితాలు వారు తీసుకున్న గుంటలో వారే పడిపోయేలా చేయబోతున్నాయని దేవుడు చెప్తున్నాడు. వారి నాలుకలు ఛేదిస్తానంటున్నాడు. వారి నాలుకలు తెగ్గొట్టబడతాయంటున్నాడు. వారి మూలన ప్రతిఫలం ఆశించాలనుకున్న వారికి దుష్ట ఫలితం మిగులుతుంది అని చెప్తున్నాడు. దేవుడు హెచ్చరిస్తున్న ఇంకా నీ అల్లరి చేష్టలతో ఇంకా రెచ్చగొట్టే పనులు చేస్తున్న అటువంటి వారికి, నటనా జీవులకి వారి బ్రతుకు అసహ్యంగా దేవుని దృష్టికి నీచాతి నీచంగా వంకరి త్రోకలు కలిగి వంకరి బుద్ధులు కలిగి దేవునికి అసహ్యంగా ఉంటారు. ఎటువంటి ఆశీర్వాదం కూడా దేవునిలో వారికి లభించదు అని ఈరోజు తీర్పు తీరుస్తున్నాడు భగవంతుడు. అటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండమని మరి క్రైస్తవ విశ్వాసాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. దయచేసి ఆత్మీయ సందేశాన్ని అనేక మందికి మరి షేర్ చేసి మీరు కూడా తప్పకుండా దయచేసి వాచ్ చేస్తూ ఫాలో చేస్తూ దేవునిలో విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని, మరి మీ ఆనందం ఎప్పుడూ కూడా నిజమైన దేవునిలోనే ఉండాలని, మరి సత్యంలో మీరు ఫలించాలని ప్రియ క్రీస్తు దాసరాలుగా కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries, light of Bible channel in YouTube, Visakhapatnam. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.